i uh -huh. నవ్యాంధ్ర సృష్టికర్త అమరావతి నిర్మాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు పోలవరం ప్రదాత ఈ రాష్ట్రం కోసం ఆరు నిశలు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఈ రాష్ట్రం కోసం ఆరు నిశలు శ్రమిస్తున్న మన నాయకులకి ఘన స్వాగతం పలకాలి తో ఘన స్వాగతం తెలుపమని మరీ మరీ కోరుకుంటున్నాం రాష్ట్రమే నా ఊపిరి ఈ ప్రజలే నా ఊపిరి అని ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం తన జీవితాన్నే దారపోసిన మన పిల్లలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కోనేటి ఆదిమూలం గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం అందరికీ నమస్కారం ఈ రోజు సత్యాడు పట్టణమలో మన ప్రియతమ నేత పూజ్యులు గౌరవీలు జాతీయ అధ్యక్షులు చంద్రన్నకి జన్మదినం శుభాకాంక్షలు మన ప్రాంతానికి వచ్చారు మన బిడ్డ చిత్తూరు జిల్లా బిడ్డ మన బిడ్డ మన సత్యానికి వచ్చే సందర్భంగా మీ అందరి ఆశీసులు మీ దేవుళ్ళు చంద్రనికి ఉండాలని రాబోయే రోజుల్లో చంద్రన్న జూన్ నాలుగో తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా మీ అందరి ఆశీస్సులతో మీ అందరి దీవెనలతో మీ అందరి సహకారంతో నేత చంద్రన్న గారు నన్ను ఒక శాసనసభ్యుడిగా ఉమ్మడి అభ్యర్థిగా జనసేన బిజెపి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మార్చి పద్నాలుగవ తేదీ నా పైన నమ్ముకుంచి సహకరించి సహాయం చేసి మన ప్రీత నాయకులు లోకేష్ బాబా గురి ఆధ్వర్యంలో సహకారంతో నన్ను దీవించారు ఆశీర్వించారు ఇక్కడ ఒక సభ్యుడిగా నన్ను గెలిపించమని నీ బిడ్డగా మీ సహోదరుడిగా మీకు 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 కష్టాల్లో ఆశీర్వించుణపడి కష్టించి ఆదుకుంటానని మీ ముందు సరే తెలియజేసుకుంటూ ఈరోజు మన చిత్తూరు జిల్లా ఇక్కడ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జరగకూడదు పెద్ద గోడతో ఆశీసులతో మీ ముందుకు వచ్చారు నన్ను దీవించండి ఆశ్రవించండి మీకు పెద్ద ఆయన ఎలా చెప్తారో ఆ విధంగా చేసి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తే ఆశిస్తూ ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు ముఖ్యమంత్రి సాక్షిగా ముఖ్యమంత్రి సాక్షిగా పెద్దిరెడ్డి సూతాడు సార్ మట్టి తోలుతున్నాడు సార్ మెటల్ తోలుతున్నాడు సార్ తీసుకున్నాడు సార్ నేను చెప్పిన దానికి నన్ను ఎంఎల్ చేశాడు నేను తెలుగుదేశంలో పదకొండు సంవత్సరాలు ఉన్న జడ్పీ చేశాడు పెద్ద ఆయన జిల్లా అధ్యక్షుడు చేశాడు జిల్లా ఆర్గనైజ్ చేశాడు మళ్ళా మళ్ళా తెలుగుదేశం వచ్చాను వారి ఆశీస్సులతో దీవులతో ఇక్కడ ఇక్కడ పొంగునూరు పెద్ద ఉండకూడదు మీరందరూ కూడా సత్య ప్రాంతంలో పెద్దయిన ఈ జన్మభూమి జన్మదిన శుభార్కా తెలియజేసుకుంటూ మనందరూ కూడా ఉండి గౌరీలు పెద్దలు చంద్రన్న గారిని ముఖ్యమంత్రి చేయడానికే మనందరూ కూడా సహకరించాలా మూడు ఉమ్మడి పార్టీలు ఐకమత్య అన్నదమ్ములుగా ఉండి గెలిపిస్తారని ఆశిస్తూ పెద్దలందరికి కూడా సమీకూ సోదరులకు ఎలక్ట్రిక్ మీడియాకు ప్రింట్ మీడియాకు సత్యాడు పూర్వ నాయకులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమం వచ్చినటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలు మండల నాయకులు తెలుగుదేశం కార్యకర్తలు సైనికులుగా పనిచేసి మన ప్రాంతంలో తెలుగుదేశం జెండా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జై హింద్ జై చంద్రన్న జై తెలుగుదేశ్ పార్టీ జై బిజెపి జై టిడిపి జై జనసేన పెద్దలు పార్లమెంట్ సభ్యులు వరప్రసాద్ గారు ప్రజలను కోరుతున్నారు చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం మోడీజీ గారి నాయకత్వం మోడీజీ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి గారి నాయకత్వం నాయకత్వం పవన్ కళ్యాణ్ అనుభవంతులు గత నలభై సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ ఆంధ్రప్రదేశ్కి ఒకవైపు సంక్షేమం మరోవైపు అభివృద్ధి ప్రదాత చంద్రన్నకి మనస్ఫూర్తిగా నా తరపున నా కుటుంబం తరపున మరొక్కసారి ప్రజల్లో ఉండడానికి అవకాశం ఇచ్చిన చంద్రన్న గారికి మోడీజీ గారికి పవన్ గారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా జగన్ గారు ఏ ఒక్క దళితుడి నాయకత్వం కూడా ఎదగనివ్వడు ఆయన వచ్చిన తర్వాత ఎన్ని విధాలుగా అవినీతి పెరిగిపోయిందంటే గత డె ఐదు సంవత్సరాల్లో ఏ రాష్ట్రం కూడా చూడనంతగా అవినీతి పెరిగిపోయింది అహంకారుడు బడు వర్గాల ద్రోహి మనందరం కలిసి మనకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కావాలంటే ప్రజాస్వామ్యం మన బడుహో బలహీన వర్గాలకి కావాలంటే మన తరాలకి మరలా ప్రజాస్వామ్యం కావాలంటే మనందరం కలిసి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలా అదొక్కటే మార్కు వారిని చేసుకోలేకపోతే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండదని చెప్పి మీకు తెలియజేస్తున్నా చాలా ఆవశ్యకత ఎంత అహంకారంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత అహంకారం నేను ఎంతో మంది ముఖ్యమంత్రుల దగ్గర సేవ చేసే ఈ లో ఉన్నప్పుడు కానీ అలాంటి నిరంకుశ పాలన అవినీతి పాలన దురంకార చూడలేదు కనుక మనకు ప్రజాస్వామ్యం కావాలంటే ఆంధ్ర రాష్టంలో మనందరం కొల తప్పనిసరిగా సోదరుడు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద నిలబడుతున్న ఆది మూలాన్ని గెలిపించవలసిందిగా అలాగే చంద్రనగర్ ఆశీస్సులతో ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ తరఫున కమలం గుర్తు మీద నిలబడుతున్నా నన్ను కూడా ఆదరించమని చెప్పి కోరుకుంటూ మాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చి మరొక్కసారి ప్రజల్లో ఉండడానికి మాకు అవకాశం ఇచ్చిన చంద్రన్న గారికి మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియచేస్తూ మీకు సేవ చేసే భాగ్యం మాకు కలగ చేయమని చెప్పి ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసి మీ రుణం తెచ్చుకుంటామని చెప్పి తెలియచేస్తూ మరొక్కసారి చంద్రన్నకి చేతులు జోడించి నా తరపున నా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు నిమిషం నిమిషం చంద్రబాబు అంటే ఓర్పు చంద్రబాబు అంటే విజన్ చంద్రబాబు అంటే మిషన్ చదువు అంటే భవిష్యత్తు చదువు అంటే నీతి చదువు అంటే నిజాయితీ చదువు అంటే రాజకీయ అందాలు ఎక్కించేవాడు చంద్రబాబు అంటే అభివృద్ధి చంద్రబాబు అంటే సంక్షేమం చంద్రబాబు అంటే ఆపద మొక్కలవాడు సందర్బా అంటే ఆనాధ రక్షకుడు సందర్బాబు అంటే అలవ పెరిగిన ప్రజా సేవకుడు సందరబాబు అంటే నిరంతర శ్రామికుడు సదరు అంటే ఒక చరిత్ర సదర్భా అంటే ఒక గ్రంథం సదురు అంటే ఒక నిత్య విద్యార్థి సదు అంటే తెలుగు ప్రజల కీర్తి సద్రబాబు అంటే ముందు చూపు సదు అంటే టెక్నాలజీ సదు అంటే ఒక బ్రాండ్ సంద్రబాబు అంటే ఒక లీడరు చంద్రబాబు అంటే అభివృద్ధికి అచ్చం నేర్పే హైట్రిక్ టెక్నాలజీకి కి నేర్పి నేర్పే నేర్పి నేర్పి సమర్థత వనాలు నేర్పించిన నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారిని సమయంగా మనవి చేసుకుంటూ సెలవు